Hi Ramamani ma'am, good evening. Can you hear me? Can someone tell me if they can see me? I mean, నేను కనిపిస్తున్నానా? నేను వినిపిస్తున్నానా? Because ఇది నా first live, so I'm not sure ఇది కరెక్ట్‌గా చేస్తున్నానా లేదా అని. ఎవరైనా కామెంట్ సెక్షన్‌లో నేను కనిపిస్తున్నానా? వినిపిస్తున్నానా? మెసేజ్ చేస్తారా? Ramamani ma'am, can you hear me? Yes. Okay. Thank you. Can you see me? Yes. Thank you so much. ఇంకొకళ్ళు ఎవరో జాయిన్ అయ్యారు. మీరెక్కడి నుంచి చూస్తున్నారు? రమామణి మ్యామ్, మీకు తెలుగు అర్థమవుతుందని అనుకుంటున్నాను. Because Kannada అంత తెలుగు కొంచెం యాహ్! క్లోజ్‌గా ఉంటాయి కాబట్టి. Thank you so much for joining this live, ma'am. I'll wait for కొంతసేపు వెయిట్ చేస్తాను and see if someone else will join. That's nice. All right. Maybe I'll just start introducing myself. Maybe తర్వాత రిప్లేలో చూసుకునే వాళ్ళకి టైం సేవ్ అవుతుంది కాబట్టి. సో, నా పేరు Joshna. నేను ఒక mental health కౌన్సిలర్‌ని, ఒక కౌన్సిలింగ్ సైకాలజిస్ట్‌ని. నా ప్రీవియస్ వీడియోస్ మీరు చూసినట్టయితే నేను ఒక మెకానికల్ ఇంజినీరింగ్ గ్రాడ్యుయేట్‌ని. నేను మెకానికల్‌లో నా బ్యాచిలర్స్ చేసి ఐటీలో వర్క్ చేసి చాలా ఇయర్స్ తర్వాత బ్రేక్ తీసుకొని మళ్ళీ నా ఫీల్డ్ షిఫ్ట్ చేసుకొని మాస్టర్స్ చేశాను సైకాలజీలో. అండ్ చాలా అడ్వాన్స్ డిప్లొమా కోర్సెస్, చాలా ఇంటర్న్షిప్స్ చేసిన తర్వాత నేను ఒక కౌన్సిలర్గా పనిచేయడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు నాకు ఒక ప్రైవేట్ ప్రాక్టీస్ ఉంది, renew counselling. నా వెబ్సైట్ వచ్చి www.renewcounselling.in. ఆ వెబ్సైట్లోకి వెళ్తే మీకు నా ఇన్ఫర్మేషన్ అండ్ సెషన్స్ ఎలా బుక్ చేసుకోవాలో ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. నెక్స్ట్, టు బీ ఫ్రాంక్, ఇది నా ఫస్ట్ live కాబట్టి నాకు కొంచెం నర్వస్గా ఉంది. ఎందుకంటే I'm not a YouTuber, నేను ఇన్ఫ్లుయెన్సర్ని కాదు. నేను యూట్యూబ్లో అంతగా లేని దాన్ని. So but last year, it's been 1 year that మేము renew counselling Telugu channel start చేసింది లాస్ట్ ఇయర్ Jan 30th. So ఒక 1 ఇయర్ అయింది. అసలు Subscribers ఎవరు, వ్యూవర్స్ ఎవరు, ఎవరు చూస్తున్నారు, telugu భాష వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకున్నారా అని తెలుసుకోవడానికి మాత్రమే నేను ఈ live పెట్టింది. Just to open up and thank you all for నా వీడియోస్ చూస్తున్నందుకు, మా వీడియోస్ చూసి రెస్పాన్స్ ఇస్తున్నందుకు అండ్ షేర్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మా Subscribers అందరికీ చాలా చాలా thanks. అందుకే ఈ live పెట్టింది. 1 ఇయర్ అయింది కాబట్టి జస్ట్ ఒక రెట్రోస్పెక్టివ్ ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకుందాము అని. ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్పాలంటే, సో ఫ్లాష్ బ్యాక్కి వెళ్తే నాకు పర్సనల్గా అసలు ఒక వాట్సాప్ కూడా లేదు. నాకు ఒక వాట్సాప్ నెంబర్ లేదు. నేను ఎఫ్బీలో లేను, ఇన్స్టాలో లేను. So personally I'm completely out of social media. You can't find me on social media. నాకు సోషల్ మీడియా అకౌంట్స్ లేవు. నేను సోషల్ మీడియాకి చాలా దూరంగా ఉండే మనిషిని పర్సనల్గా. కానీ ఈ కౌన్సిలింగ్, ఇది సైకాలజీ ఇదంతా స్టార్ట్ చేసిన తర్వాత నేను అనుకున్నాను, మనకు తెలిసిన నాలెడ్జ్, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అలా మనతోనే ఉండిపోతే సరే, క్లయింట్స్తో అయితే సెషన్స్ అవుతున్నాయి కానీ మనతోనే ఉండిపోవడం ఎందుకు, యూట్యూబ్ అనే ఫ్రీ ప్లాట్ఫామ్లో పెట్టేస్తే సరే ఒక్కళ్ళకి ఇద్దరికైనా హెల్ప్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసింది ఈ ఛానల్. సో ఎస్పెషలీ మన telugu ఆడియన్స్కి ఇది mental health concept are manasika vikasam, మానసిక ఆరోగ్యం గురించిన అవగాహన ఎంతైనా తక్కువ ఉంది అని నేను ఒక telugu మాట్లాడే telugu స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళ దానికని నేను అనుకుంది ఏంటంటే, telugu స్టేట్స్లో ఇంకా ఒక టాబూగానే చూస్తున్నాం దీన్ని. మన మానసిక వికాసాన్ని గురించి ఎవ్వరూ ఓపెన్గా మాట్లాడే పరిస్థితి ఇంకా లేదు కాబట్టి నేను దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలని ఈ ఛానల్ కంప్లీట్గా telugu ఆడియన్స్ కోసమే నేను డెడికేట్ చేశాను. అండ్ మా వీడియోస్ అన్నీ చాలా రీసెర్చ్ చేసి information, educational and scientifically proven evidences మాత్రమే మేము పోస్ట్ చేస్తాము. మేము పాప్ సైకాలజీ వీడియోస్ కానీ, లేకపోతే క్విక్ లేకపోతే మెటా అనాలిసిస్‌లో ప్రూవ్ అవ్వనివి కానీ అలాంటివి మేము పోస్ట్ చేసి వాటిని మేము ప్రమోట్ చెయ్యము. సో, our videos మా వీడియోస్ అన్నీ చాలా సైంటిఫికల్లీ ప్రూవెన్ మెథడ్సే మేము పోస్ట్ చేస్తాము. సో, ఇంకొకటి ఏంటి అంటే ఇది జస్ట్ కాన్వర్జేషన్‌లా ఉంచుకుందామని అనుకుంటున్నాను నేను. ఒక లెక్చర్‌లా కాదు అని. సో, మీరు ఒకవేళ కంఫర్టబుల్ అయితే మీరు ఎక్కడి నుంచి వాచ్ చేస్తున్నారు అని మీరు పెడితే తెలుసుకోవడానికి, ఒకరినొకరు తెలుసుకోవడానికి బావుంటుందనుకుంటున్నాను. మీ నేమ్ పెట్టడం కంఫర్టబుల్ లేకపోయినా పర్వాలేదు. అందరూ మా ఫ్యామిలీ వాళ్ళే ప్రస్తుతానికి జాయిన్ అవుతున్నారు. సో, నేను నా క్లయింట్స్‌తో మాట్లాడినప్పుడు నాకొచ్చిన కొంత గ్యాప్ అనిపించింది. క్లయింట్స్‌కి అసలు సైకాలజిస్ట్ ఎవరు, సైకియాట్రిస్ట్ ఎవరు తెలీదు అన్నది నేను గమనించాను. ఎందుకంటే కొంతమంది నన్ను డాక్టర్ గారు అని పిలుస్తారనమాట. సైకాలజిస్ట్‌కి, సైకియాట్రిస్ట్‌కి ఉన్న డిఫరెన్స్ ఫస్ట్ నేను అడ్రెస్ చేయాలనుకుంటున్నాను. Because most of ఎక్కువ మంది సైకాలజిస్ట్‌ని సైకియాట్రిస్ట్ అని, సైకియాట్రిస్ట్‌ని సైకాలజిస్ట్ అని అనుకునే కన్‌ఫ్యూజన్ చాలా మందికి ఉంటది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దాన్ని క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. సో, ఫస్ట్ సైకియాట్రీ వాళ్ళ గురించి చెప్తా. సైకియాట్రీ అంటే ఫస్ట్ ఎంబీబీఎస్ చేసిన తర్వాత స్పెషలైజేషన్ చేస్తే వాళ్ళు సైకియాట్రీలో స్పెషలైజేషన్ చేస్తారు. వాళ్ళు డాక్టర్స్. వాళ్ళు మాత్రమే బ్రెయిన్‌కి సంబంధించిన మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేయడానికి లీగలీ ఆథరైజ్డ్ మనుషులు ఇండియాలో. సైకియాట్రిస్ట్ అంటే వాళ్ళు మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేసే అథారిటీ వాళ్ళకుంటుంది. సో, సైకాలజిస్ట్ సో, ఇంకో డిఫరెన్స్ ఏంటంటే సైకియాట్రిస్ట్ వాళ్ళు న్యూరో ట్రాన్స్మిటర్స్, బ్రెయిన్‌లో ఉండే neuro transmitters, lobes, chemical imbalances ఇవన్నీ చెక్ చేస్తూ ఉంటారు. టూ మచ్ ఆఫ్ అనాటమీ బ్రెయిన్‌లో చూస్తారనమాట. కానీ మేము సైకాలజిస్ట్‌లు ఏంటంటే మేము బ్రెయిన్ గురించే పనిచేస్తాం, కానీ కనిపించని థాట్స్, మన ఆలోచనలు, మన ఫీలింగ్స్, మన ఎమోషన్స్, మన బిహేవియర్ ప్యాటర్న్స్ అంటే అలవాట్లు, ఇవన్నీ ఎలా ఉన్నాయి అని మేము గమనిస్తుంటాము. సో, సైకాలజిస్టులు ఇండియాలో మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేయడానికి లీగల్ అథారిటీ లేదు మాకు. అండ్ మమ్మల్ని ఓన్లీ ఇప్పుడు నేను మాస్టర్స్ చేశాను సైకాలజీలో కాబట్టి నేను డాక్టర్ని కాదు. ఒకవేళ నేను పీహెచ్డీ చేస్తే ఆ డాక్టర్ వేరు. అట్లా కూడా నేను మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేయలేను. మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేయగలిగింది ఓన్లీ సైకియాట్రిస్ట్, ఎంబీబీఎస్ తర్వాత ఎండీ చేసిన వాళ్ళు మాత్రమే.
సైకియాట్రీలో వాళ్ళు మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. సో, సైకాలజీలో మా దగ్గరకొచ్చే వాళ్ళకి మేము వాళ్ళ థాట్స్‌ని అనలైజ్ చేస్తాము. అదే చెప్పినట్టుగా ఎక్కడ ఎమోషన్స్, ఫీలింగ్స్ ఇవన్నిటికి డిస్కస్ చేస్తామనమాట. So, that's the major difference. అది మనకి తెలుసుకుంటే ఏమైతదంటే మనం రైట్ టైమ్‌కి రైట్ మనిషిని అప్రోచ్ అవ్వడానికి మనకి ఈ నాలెడ్జ్ అనేది హెల్ప్ అవుతుంది. మనము రాంగ్ ప్లేస్‌కెళ్ళి రాంగ్ ట్రీట్మెంట్ తీసుకొని టైమ్ వేస్ట్ చేసే బదులు, మీకున్న ప్రాబ్లమ్ ఏంటి? మీరు అర్థం చేసుకుంటే మీరు సైకాలజిస్ట్ దగ్గరికెళ్తారా? సైకియాట్రిస్ట్ దగ్గరికెళ్తారా? అనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. సో, that's the అది మెయిన్ డిఫరెన్స్. సో, సైకాలజిస్ట్‌లు మేము మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేయము. అండ్ మేము అంత డీటెయిల్డ్‌గా బ్రెయిన్‌లో ఉన్న అనాటమీ, ఆ స్ట్రక్చర్స్ అవి డిస్కస్ చేయము. మేము మాట్లాడేదంతా మీ గురించి. మీరెలా అనుకుంటున్నారు? మీరెలా ఫీల్ అవుతున్నారు? కౌన్సెలింగ్, థెరపీ, ఈ ఎమోషన్స్ ఇవన్నీ అర్థం చేసుకోవడం, టెక్నిక్స్ యూజ్ చేయడం, ఇది మేము సైకాలజీలో స్పెషల్లీ కౌన్సెలింగ్ సైకాలజీలో మేము ఇది చేస్తామనమాట. ఇంకొకటి ఇంకొక కామన్ మిస్‌అండర్‌స్టాండింగ్ సైకాలజిస్ట్‌ల గురించి ఏముంటదంటే, ఆర్ మా ఫ్రెండ్స్ కూడా ఏమంటారంటే, సైకాలజిస్ట్‌లంటే ఆవులిస్తే పేగులు లెక్క పెట్టేస్తారు అనే సామెత ఉంది గదా! అది కదా మీరు మనుషులు కనిపిస్తే వాళ్ళేంటో మీరు చెప్పేస్తారా? అంటే మీరు మాతో మాట్లాడితే మా గురించి తెలిసిపోతుందా నీకంతా అని నా ఫ్రెండ్స్ కూడా అడుగుతారు. బట్ నో, సైకాలజిస్ట్‌లు ఆవులిస్తే పేగులు లెక్కపెట్టరు. మేము మైండ్ రీడింగ్ కూడా చేయలేము. మీ మనసులో ఏముందో మేము చెప్పలేము. మీరు ఒకవేళ మా దగ్గరకొచ్చి కౌన్సెలింగ్ సెషన్‌లో అబద్ధం ఆడినా, మేము మీరు అబద్ధం ఆడుతున్నారు అని ఇంట్రోగేట్ చేసి ప్రూవ్ చేయలేము. That's not our work. So, but బేసిక్‌గా ఇప్పుడు మీరు ఎక్సర్‌సైజ్ చేస్తున్నారనుకోండి. మిమ్మల్ని చూసిన ఎవరైనా ఓకే, మీకు సెల్ఫ్ కేర్ అంటే ఇంట్రెస్ట్ అని ఎవరైనా చెప్పగలుగుతారు. దానికి సైకాలజీ చదవాల్సిన అవసరం లేదు కదా! ఇంకోటి మీరు సరదాగా అందరితో మాట్లాడే మనిషి అంటే మిమ్మల్ని ఎక్స్‌ట్రోవర్ట్ అంటాము. ఇంట్రోవర్ట్ అంటాము. వీటికి సైకాలజీ చేయాల్సిన అవసరం లేదు. చాలా క్యాజువల్‌గా ఈ మధ్య అందరూ మాట్లాడేసే మాటలే. సో, ఫర్ ఎగ్జాంపుల్ మేము ఎలాంటివి చెక్ చేస్తామంటే, 1 సెకండ్ పాజ్ తీసుకుంటాను. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళందరికీ welcome. చాలా thanks time తీసుకొని ఈ ఛానెల్‌కి జాయిన్ అయినందుకు. ఇది మా ఫస్ట్ యానివర్సరీ లాగా మేము ఈ live పెట్టాము. ఈ renew counselling YouTube Telugu channel start చేసి ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది. సో, నెక్స్ట్ ఏంటంటే మేమేం చూస్తామంటే ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బాబు మీ ఇంట్లో ఏడుస్తున్నాడనుకోండి.
మీరేమంటారంటే కల్చరల్ ఆస్పెక్ట్‌లో, ట్రెడిషనల్ ఆస్పెక్ట్‌లో చూసుకుంటే, నువ్వు అబ్బాయివి, నువ్వు ఏడవకూడదు అంటాం. చిన్నప్పటి నుంచి అలాగా పిల్లలు ఏడ్చినప్పుడల్లా, లేకపోతే అబ్బాయిలు ఏడ్చినప్పుడల్లా మీరు నువ్వు అబ్బాయివి, నువ్వు ఏడవకూడదు అంటుంటారు. వాడు పెద్దయ్యాక కూడా ఏడవాల్సిన సిట్యుయేషన్‌లో కూడా ఏడవకుండా అవన్నిటిని లోపల పెట్టేసుకోవడం వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటయిపోతుంది. Because ఫ్యామిలీగా మనము నువ్వు ఏడవకూడదు, ఏడవకూడదు అని ఒక ఎమోషన్‌కి జెండర్‌ని అసోసియేట్ చేసి వాళ్ళని పెంచినప్పుడు పెద్దయ్యాక వాళ్ళు చాలా అన్‌కంఫర్టబుల్ ఫీల్ అవుతారు. ఏడవడానికి కూడా. అంటే నిజంగా బాధపడాల్సిన సిట్యుయేషన్‌లో కూడా వాళ్ళు ఎమోషన్స్‌ని వెంట్ ఔట్ చేసుకోలేరు. అది చాలా మేజర్ ప్రాబ్లమ్. ఎస్పెషల్లీ మన telugu కల్చర్స్‌లో ఇది చిన్నప్పటి నుంచి చెప్తారు అబ్బాయిలకి. సో, దయచేసి అబ్బాయైనా, అమ్మాయైనా మన ఎమోషన్స్‌కి జెండర్స్ ఉండవు. సో, అమ్మాయిని, అబ్బాయిని ఏడవాలి అనుకుంటే వాళ్ళ ఏడుపుని, వాళ్ళ వెంటింగ్ ఔట్‌ని అడ్రెస్ చేస్తే మంచిది. సో, మేమింకా ఏం చూస్తామంటే కాగ్నిటివ్ డిస్టార్షన్స్ అంటే మన థింకింగ్ ప్యాటర్న్‌లో ఏం ప్రాబ్లమ్ ఉంది? మీకు ఏ ప్రాబ్లమ్ ఉంటే మీరు సఫర్ అవుతున్నారు అనేవి చూస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి మా దగ్గరికి కౌన్సెలింగ్‌కొచ్చాడు. ఆ అబ్బాయి ఓన్లీ నేను డాక్టర్‌నే అవుతాను అంటాడు. ఎందుకంటే నేను డాక్టర్ అవ్వకపోతే నేను డెడ్ బాడీని అవుతాను అంటాడు. ఈదర్ డాక్టర్ లేకపోతే dead body. It's like 2 extreme thinkings అవి. సో, ఇలాంటి థింకింగ్ ప్యాటర్న్ ఉన్న వాళ్ళకి కూడా మేము మాట్లాడి అంటే రియాలిటీని ఎక్స్‌పోజ్ చేసి వాళ్ళ థింకింగ్ ప్యాటర్న్స్ ఎందుకలా ఉన్నాయి? అంటే చిన్నప్పటి నుంచి ఎవరైనా చెప్పారా? లేకపోతే ఆ బాబే కల్చరల్‌గా అర్థం చేసుకొని అలా డిసైడ్ అయ్యాడా? అలా చేసి అండ్ అలా మేము కౌన్సెలింగ్ సెషన్స్‌లో మాట్లాడి రైట్ క్వెషన్ చేసి వాళ్ళలో ఉన్నటువంటి you know cultural influences కానీ, ఫ్యామిలీ ఇన్‌ఫ్లుయెన్సెస్ కానీ ఎందుకని ఈ బాబు ఇలా మాట్లాడుతున్నాడు అని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తాము. అండ్ ఇంకా కొన్ని సిట్యుయేషన్స్‌లో చిన్నప్పటి నుంచి గూడా పిల్లల్ని మేబీ పేరెంటింగ్ ఎఫెక్టో, లేకపోతే కల్చరల్ ఎఫెక్టో ఇవన్నీ కూడా అన్‌కాన్షియస్‌గా పిల్లలు పెట్టేసుకొని పెరగడం వల్ల అవి పెద్దయ్యాక కూడా వాళ్ళకి చాలా ఇబ్బంది క్రియేట్ చేస్తాయి. వాళ్ళ థాట్ ప్యాటర్న్స్ మారిపోతాయి. వాళ్ళ రిలేషన్‌షిప్స్‌లో వాళ్ళకి సెక్యూరిటీ ఉండదు. సో, ఇలాంటివన్నీ కూడా మేము కౌన్సెలింగ్ సెషన్స్‌లో థెరపీస్ ద్వారా టెక్నిక్స్ యూజ్ చేసి చేస్తుంటామనమాట. Basically psychology or counselling counsellor అంటే చేసే పని అది. ఒక క్లారిటీ కొంచెమన్నా వచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఆహ్, మీకేమన్నా క్వెషన్స్ ఉంటే టైప్ చేయండి. లేకపోతే నేను ఇంకొక స్మాల్ టాపిక్, నేను కొన్ని మిత్స్ ఉన్నాయి కదా! మన telugu కల్చర్‌లో ఉన్న అపోహలు, వాటిని క్లియర్ చేయడానికి ఒక 4 పాయింట్స్ నోట్ చేసుకున్నాను. మీకేం క్వెషన్స్ లేకపోతే నేను డైరెక్ట్‌గా ఆ మిత్స్ అడ్రెస్ చేస్తాను. ఓకే. సో, ఫస్ట్ మిత్ వచ్చేసి నేను నోట్ చేసుకుంది ఫస్ట్ అపోహ. అపోహ అంటాం కదా! So, mental health issues. So, నేను కూడా ఎప్పుడన్నా సైకాలజిస్ట్‌ని అని చెప్పి మెంటల్ అన్న మాట యూజ్ చేయగానే పెద్ద రెడ్ ఫ్లాగ్ వచ్చేస్తది మన తెలుగు అందరికీ. ఎందుకంటే మెంటల్ అంటే మన దృష్టిలో పిచ్చి కదా! ఈ వీడొక మెంటలోడు అంటాం. బట్ mental health అంటే ఆర్ mental health issues అంటే పిచ్చి కాదు, కానే కాదు. అది చాలా రాంగ్‌గా యూజ్ చేస్తున్నాం మనం ఆ వర్డ్‌ని. ఇది చాలా క్లియర్‌గా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే mental health ఇష్యూస్ అనేవి ఇవాళ రేపు చాలా చాలా ఎక్కువ అవుతున్నాయి. సో, దీని గురించి అవగాహన కలిగి ఉండడం చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నాను. మన సమాజంలో ఇంకా అలా అనుకునే వాళ్ళు ఉన్నారా అని చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. mental health గురించి మాట్లాడితే పిచ్చి అని. కానీ నిజానికి mental health అంటే నేను ఇందాక చెప్పినట్టు మన ఆలోచనలు, థాట్స్, మన బిహేవియర్స్ అంటే మన అలవాట్లు, మన ఎమోషన్స్ అండ్ ఫీలింగ్స్ అంటే మన భావోద్వేగాలు, కోపం, నిరాశ, నిస్పృహ, ఆనందం, సంతోషం ఇట్లాంటివన్నీ. సో, ఇవన్నీ మెంటల్ హెల్త్ కిందకే వస్తాయి. అండ్ మనం స్ట్రెస్‌లో ఉన్నప్పుడు ఇవి కొంచెం ఇంబ్యాలెన్స్ అవుతాయి కాబట్టి వీటిని ఎలా హ్యాండిల్ చేయాలి. So, that is called mental health issue. అంతే, చాలా సింపుల్. దీనికి మనం పిచ్చి అనే ట్యాగ్ యూజ్ చేయాల్సిన అవసరం అస్సలు లేదు. సో, ఒక ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు టెన్షన్‌లో ఉన్నాం. టెన్షన్‌లో ఉంటే నిద్ర పట్టదు. అది చాలా సహజంగా అందరికీ జరిగే విషయమే. సో, చిన్న విషయాలకి ఓవర్‌గా రియాక్ట్ అవ్వడం ఇలాంటివన్నీ చేస్తుంటాం. ఇవి జస్ట్ మన అటెన్షన్ కోరుకుంటుంది కానీ మన మైండ్ దీన్ని మనం పిచ్చి అన్న ట్యాగ్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సో, నెక్స్ట్ ఏంటంటే ఏమనుకుంటామంటే ఇది టైంతో హీల్ అయిపోతుంది అని అనుకుంటాం కొన్ని ఇష్యూస్. ఎస్, నిజమే, కొన్ని అయితే టైంతో హీల్ అవుతాయి. బట్ ఏది హీల్ అవుతది, ఏది హీల్ అవ్వదు అని మనకైతే తెలియదు కదా! సో, it's always good మనకి ఒక డిస్టర్బెన్స్ ఉంది మైండ్‌లో, క్లారిటీ లేదు, కన్ఫ్యూజన్ ఉంది, మీరు ఫ్రెండ్స్‌తో షేర్ చేసుకున్నారు, వాళ్ళు హెల్ప్ చేయలేదు, ఫ్యామిలీతో షేర్ చేసుకున్నారు, హెల్ప్ చేయలేరు. The next best person ఎవరు అంటే ఒక mental health counsellor, ఒక సైకాలజిస్ట్ దగ్గరికి మీరు వెళ్తే టైమ్లీ హెల్ప్ దొరుకుతుంది. ఎట్లా ఉంటుందంటే ఈ మన కౌన్సిలింగ్ రిలేటెడ్ క్లయింట్స్ అందరికీ నేనేం గమనించానంటే కొంతమంది సైకాలజిస్ట్ దగ్గరికి రాబోయి సైకియాట్రిస్ట్ దగ్గరికెళ్తే ఎలా ఉంటుందంటే గోరుతో పోయేదాన్ని గొడ్డలతో తీసినంత పనవుతుంది మెడిసిన్స్ తీసుకుంటే. అంత అవసరం లేదు. జస్ట్ చిన్న కౌన్సిలింగ్ సెషన్స్‌తో క్లియర్ అయిపోతుంటాయి. ఇంకొకటి కొన్ని మొక్కై వంగనిది మానై వంగునా అని మనకందరికీ తెలుసు. సో, స్టార్టింగ్‌లో మనం హీల్ అయిపోతుందిలే అని వదిలేసేవి కూడా మనం స్టార్టింగ్‌లో ఒకవేళ కేర్ తీసుకుంటే చాలా చాలా తక్కువ టైంలోనే మనము mental health ఇష్యూస్ నుంచి బయటకు రాగలుగుతాము. సో, అదొకటి అపోహ, సెకండ్ అపోహ. ఇంకా థర్డ్ అపోహ ఏంటంటే కౌన్సిలింగ్ అంటే పెద్ద సమస్య ఉన్నప్పుడు మాత్రమే కౌన్సిలర్ దగ్గరికెళ్ళాలి, లేకపోతే అవసరం లేదు అని. అది కొంతవరకు నిజమే. బట్ నేను చెప్తున్నాను, నేను నాకు ఈ సోషల్ మీడియా ఫేస్ చేయడం అంటేనే నాకు ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్. అంటే ఇంకా మనం ఓపెన్ అయిపోతున్నాం కదా! అంత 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 పెద్ద వరల్డ్ ముందు మన వీడియోస్ ప్లే అయిపోతాయి కదా! అన్న ఫీలింగ్ ఒక చెప్పుకోలేని కొన్ని మిక్స్డ్ ఎమోషన్స్ గుండా వెళ్ళినప్పుడు నేను కూడా కౌన్సెలింగ్ తీసుకున్నాను. నేను కౌన్సెలింగ్ తీసుకొని, నేను థెరపీ తీసుకున్నాకే నేను సోషల్ మీడియా ముందు, కెమెరా ముందు రాగలడానికి నాకు ధైర్యం వచ్చింది. సో, కౌన్సెలింగ్ అనేది ఓన్లీ పెద్ద సమస్య ఉన్నప్పుడే అని అనుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఉన్న చిన్న చిన్న భయాలు కూడా, అంటే ఇప్పుడు ఆ భయం పోతే మనం చాలా పెద్ద అచీవ్‌మెంట్స్ చేస్తాం కదా! అలాంటివి కూడా మనము కౌన్సిలర్‌తో డిస్కస్ చేయొచ్చు. అది థర్డ్ అపోహ. ఫోర్త్ అండ్ లాస్ట్ ఏంటంటే ఆన్‌లైన్‌లో వీడియోలు చూస్తే చాలు అని అనుకోవడం. కరెక్టే. మేము కూడా Renew Counselling తెలుగులో వీడియోస్ పెడతాము. ఎడ్యుకేషనల్, ఇన్ఫర్మేషనల్ వీడియోస్ పెడతాము. అయితే ఈ వీడియోస్ మనకి అవగాహన ఇస్తాయి. అవునా? మనకి ఏది ఏంటి అని తెలియజేస్తాయి. కానీ మనము ఒంటరిగా లేము అని ఒక మంచి ఫీలింగ్ వస్తుంది. కానీ అవి ఒక పూర్తి కౌన్సిలింగ్ సెషన్‌ని మాత్రం సబ్‌స్టిట్యూట్ చేయలేవు. అంటే దీన్ని తీసేసి ఆ వీడియోస్ ఒకటే చూసుకుందాము అంటే మనకి ఏది సెట్ అవుతుందో, ఏది సెట్ అవ్వదో మనకి తెలియదు కదా! ఏ వీడియో మనకి మన పర్సనాలిటీకి సెట్ అవుతుంది, మన థింకింగ్ ప్యాటర్న్‌కి సెట్ అవుతుంది అని తెలీదు. సో, మనం యూట్యూబ్‌లో వర్కౌట్ వీడియోలు చూస్తాం కదా! ఎక్సర్సైజ్ ఎలా చేయాలో తెలుస్తుంది. కానీ బాడీకి ఒకవేళ దెబ్బ తగిలితే మాత్రం మనం ఎక్సర్సైజ్ మనం యూట్యూబ్‌లో చూసుకొని మనం ఇది చేసుకోలేం కదా! అంటే ఓన్ ట్రీట్మెంట్ చేసుకోలేం కదా! సో, అలాగే మనకి యూట్యూబ్‌లో వీడియోస్ కొంత అవగాహన ఇస్తాయి కానీ, ఒక కౌన్సిలింగ్ సెషన్‌ని మాత్రం అవి సబ్‌స్టిట్యూట్ చేయలేవు. సో, ఈ 4 అపోహలు అడ్రెస్ చేద్దాం అనుకున్నాను. అండ్ ఒక కౌన్సిలింగ్ సైకాలజిస్ట్‌కి, సైకియాట్రిస్ట్‌కి మధ్యలో డిఫరెన్స్ చెప్పాలి. కొంచెం క్లారిటీ ఇవ్వాలి అని అనుకున్నాను ఈ వీడియోస్‌లో. సో, నేను ప్రిపేర్ అయింది మాత్రం అయిపోయింది. సో, మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్‌లో పెట్టండి. ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. ఒక 2 మినిట్స్ తీసుకుంటానంతే. All right. So, questions ఏం రాలేదు. సో, నేను ఈ live ని ఎండ్ చేస్తాను. వన్స్ అగైన్ మీరందరూ ఒకవేళ ఈ వీడియో మళ్ళీ రీప్లేలో చూస్తుంటే మీకందరికీ చాలా thanks. ఈ వీడియోస్ చూసి ఎంకరేజింగ్ కామెంట్స్ పెడుతున్నందుకు, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు, ఈ వీడియోస్ ఈ ఛానెల్‌కి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు కూడా చాలా thanks. వీటిని షేర్ చేయండి. ఎందుకంటే mental health అనేది ఇష్యూస్ అనేవి ఇవాళ రేపు చాలా ఎక్కువవుతున్నాయి. బట్ నేను నా ఎక్స్‌పీరియన్స్‌లో గమనించిందేంటంటే వాటిని కౌన్సెలింగ్ సెషన్స్ తీసుకుంటే చాలా ఈజీగా క్లియర్ అవ్వచ్చు. మనం అంత దూరంగా గూడా లేదు. ఇవాళ రేపు కౌన్సెలింగ్ అనేది, రిసోర్సెస్ అనేవి, అవేర్‌నెస్ అనేవి దూరంగా లేవు. అండ్ మీరు ఒంటరిగా బాధపడాల్సిన అవసరం లేదు. సో, నా వెబ్‌సైట్ renewcounselling.in, దాంట్లోకెళ్ళి మీరు సెషన్ బుక్ చేసుకోవచ్చు. ఆర్ అక్కడ ఒక బిజినెస్ వాట్సాప్ నంబర్ ఉంటుంది. దానికి కనెక్ట్ అయితే మా టీమ్ వాళ్ళు కనెక్ట్ అవుతారు. మీరు మీకు కావాల్సిన టైంని బుక్ చేసుకోవచ్చు. ఆల్సో మీరు మీ ఫ్రెండ్స్‌తో షేర్ చేయండి. Telugu, ఎస్పెషల్లీ telugu ఆడియన్స్ కోసం క్రియేట్ చేయబడిన ఛానెల్ కాబట్టి telugu ఆడియన్స్‌లో ఎక్కువ అవేర్‌నెస్ క్రియేట్ అయితే బావుంటుంది అని మేము అనుకుంటున్నాము. Once again thank you so much. మీరు టైం తీసుకొని మీ ప్రెషియస్ టైం తీసుకొని జాయిన్ అయ్యి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు we all thank you so much from Renew counselling team. And we wish you all a wonderful and happy mental health. Take care.